హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను ఈ వర్క్ వేసిన, ఈ వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నేను ఒకటి స్టోన్ పెట్టడం మర్చిపోయాను. కుందన్స్ ఇగో ఇక్కడ పెట్టాలి, ఇక్కడ పెట్టాలి. ఇది హ్యాండ్ అండి, హ్యాండ్ కంప్లీట్ అయిపోయింది. ఈ చీరలో ఈ గోల్డ్ గ్రీను ఉంది, సిల్వర్ లేదు. కానీ ఇలాగా సిల్వరు వేసుకుంటే ఏదన్నా బ్లౌజ్ మీద మనకి చాయిస్ ఇంకా వేరే కలర్ లేనప్పుడు ఇలా సిల్వర్ వేసుకుంటే బాగుంటుంది. ఈ కలర్ కూడా వేసుకోవచ్చు. మనం ఎట్లా వైట్ కలర్ స్టోన్స్ పెడతాం కదా, దాని ప్లేస్లో ఇది కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది వర్క్. వేసుకుని ఎవరికన్నా అలాగా చాయిస్ లేనప్పుడు వేసుకొని ట్రై చేయండి. సిల్వర్ పెట్టొచ్చు, గోల్డ్ పెట్టొచ్చు, రెండిట్లో ఏ కలర్ అయినా రెండు కలర్లు కూడా వాడుకోవచ్చు. అయితే లైట్గా వాడాలి, ఎక్కువ వాడొద్దు. హ్యాండ్ అయితే రెండు హ్యాండ్స్ ఇవి కంప్లీట్ అయిపోయినాయి. దీంట్లో కూడా స్టోన్ ఇగో ఇక్కడ కూడా పెట్టలేదు, త్రీ పెట్టాలి ఇప్పుడు. దీనికైతే స్టోన్ పెట్టేసేద్దాం. ఇక్కడ ఒకటి, ఇక్కడ, ఇక్కడ. ఇవి రెండు స్టోన్స్ ఇక్కడ దీనికి రెండు పెట్టాలి, మర్చిపోయినాం. దీనికి రెండు, ఇది ఇక్కడ, ఇవి రెండు కంప్లీట్. ఇక్కడ ఒకటేనా? ఓకే, హ్యాండ్ మొత్తం అయితే ఇది, ఇది హ్యాండ్ మొత్తం. Two hands complete. Back neck కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ నెక్ కూడా సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది వర్క్. ఇది ఫ్రంట్ నెక్, సరిగా క్లారిటీగా చూడండి. ఇక్కడ కూడా ఇవి పెట్టలేదు, ఇక్కడ కూడా మర్చిపోయినా, మా పాప పెట్టింది. ఈ త్రీ పెట్టాలి. ఈ త్రీ కూడా ఇక్కడ ఇవి బిందీ షేప్లో ఉన్నాయి, ఇవి లేవు. దీంట్లో కలర్ మనకి ఇవి స్టోన్స్ నాకు ఆడ ఎక్కువ లేవు, తేవాలి. ఈ కలర్ పెడితే దీంట్లో ఈ కలర్ సేమ్ బ్లౌజ్ కలర్ పెడితే చాలా బాగుంటుంది. ఆమె అర్జెంటుగా పెళ్ళికి పోవాలంటే అందుకనే ఇంక ఇదే పెట్టేస్తున్నా. ఊరు నుండి వచ్చిన తర్వాత తీసుకొనిరా, నేను అలాంటివి తీసుకొస్తే పెడతా అని చెప్పిన, అందుకే ఇవే పెట్టేస్తున్నా.
ఇదండి ఫ్రంట్ నెక్ ఎలా ఉంది. బ్యాక్ నెక్ చూసేద్దామా? బ్యాక్ నెక్ ఇది, ఫ్రంట్ బ్యాక్ సింపుల్గా చాలా బాగుంది కదా. అక్కడే కాదండోయ్, ఇక్కడ దీనికి కూడా పెట్టలేదు ఇవి, మొత్తానికి నెక్కుకే పెట్టలేదు, హ్యాండ్స్కి మాత్రమే పెట్టింది. ఇటు సైడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది చెప్పడానికైతే చాలా ఉంది వర్క్ గురించి, కానీ నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. కలర్ కాంబినేషన్ కూడా బాగా అనిపిస్తుంది దీనికి. ఇంతకుముందు మర్చిపోయి ఈ విషయం, ఇంతకుముందు ఈ బ్లౌజ్ ఆమె ఇంకొకటి మగ్గం వర్క్ వేయించిందంట. మగ్గం వర్క్ది ఆమెని తీసుకెళ్ళింది, తీసుకుని ఉంటే బాగుండు. ఫస్ట్ ఒకటి ఫోటో పెట్టింది, ఫోటో కాదు వచ్చి తీసుకొచ్చి చూపించింది, చూపించి తీసుకెళ్ళింది. అది మొత్తం పూసలు వేసేసరికి ఆమెకి లుక్ రావట్లేదంట. మొత్తం గోల్డే వేసేసారు వాళ్ళు, గ్రీన్ కొంచెం కూడా లేదు, అందుకని ఆమెకి నచ్చలేదు. అందుకని దీనికి మళ్ళీ ఇది వేపిస్తుంది వర్క్. ఇదైతే మంచిగానే ఉంది, వచ్చి చూసిపోయింది, మంచిగానే ఉంది. కానీ పైసలు ఇప్పుడు ఇవ్వరంట. చెప్పిన మాకు ఇంట్లో ఒప్పుకోరు, మాకు పైసలు ఇచ్చే తీసుకెళ్ళండి అని చెప్పిన, లేదక్క నా కాడ సిక్స్ హండ్రెడ్ ఉన్నాయి, ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి అని చెప్తుందామా. ఈ పీస్ కూడా మనమే తీసుకొచ్చినాం. అక్కడక్కడ ఇవన్నీ మర్చిపోయిందండి. అందుకని ఎవరన్నా వచ్చినప్పుడు తీసుకెళ్తా అంటే ఇవి ఇలాంటివి స్టోన్స్ పెట్టడానికి, కుందన్స్ పెట్టడానికి మా పాపకు చెప్తా. ఆమె కొన్ని మర్చిపోతే మళ్ళీ చెక్ చేసే ఇస్తా వాళ్ళకి. మళ్ళీ లేదు అది లేదు ఇది లేదు అంటారు కదా, అందుకని చెక్ చేసి ఇస్తా. మొత్తానికైతే అయిపోయిందండి. చూడండి మంచిగా అనిపిస్తుందా వర్క్. అది బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ చూసారు కదా, హ్యాండ్స్. ఓకేనండి, బాయ్ బాయ్. మరో వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. ఈ వర్క్ కనుక మీకు కనుక నచ్చినట్లయితే ఒక చిన్న కామెంట్ చేయండి my dear sweet friends.